పదివేల వందలప్పా.
సిక్కి బాబా నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లుము.
ఏనా కొడుకు నేను చెప్పింది యాసట్లే. చల్లగా అంటే చల్లగా ఊరికి పట్టి చేస్తుంటే
అరే భార్య బిడ్డలతో కలిసి కలకాలము చల్లగా వర్ధిల్లుము.
అంటే నా భార్య బిడ్డలు చల్లగా నిన్ను నేను చిలక పలుకుల వల్లే బాగుండాలని.
అది
నువ్వు మూడేళ్ళు బతుకప్పా. నువ్వు నువ్వు నువ్వేళ్ళు పట్టుకుని
ఒక శతాబ్దం.
శతాబ్దం హైదరాబాద్ శతాబ్దం బతుకును ఎనసేవలు కొట్టుకొని.
ఆయన దండ ప్రమాణం చేస్తున్నా. నీది ఎవరు? నీది పేరేమి?
నాది పేరు సత్సాన్ సావు. సత్సాన్ సావు.
నీది ఊరు పేరు?
నా నాది ఊరు పేరు మద్రాస్. మద్రాస్.
ఇక్కడ ఎందుకు వచ్చినావు?
చేద్దామని.
ఏమి చేస్తావు?
ఏమైనా చేతులు మొత్తం అంతా రాజు దగ్గర మంత్రి పని చేస్తా, డ్రైవింగ్ చేస్తా, ఫ్లైట్ తోలుతా, పిల్లలు తోలుతా.
ఏమి చేస్తావు? ఓహో, అలాంటి నా దగ్గర ఏం లేవు.
పిల్లలు లేవా? సరేలే. బస్సులు ఇవి.
లేవు, ఎంత పరికరము లేవు.
ఓహో, అయితే ఇవి కసులు చేసే ప్రయత్నం ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి.
అవును.
చాలా ఉంటే చాలా.
ఇప్పుడు నీకు రాజువారి వద్దకు కొత్తగా పరిచారకుడిగా ఈ ఒక్క ఢిల్లీ కచేరికి వచ్చినావు.
ఏం తింటు మా యొక్క ఎంత వాసన?
ఏం పేరు నీ పేరు? ఏం పేరు? ఏం పేరు? వాడిని సంస్కారం వింటాను కదా, వాడిని సంస్కారం వింటానా?
రే
అంచునుంటే పిత్తంగి పితినా వానికి ఇంకేమే బాగుండవు.
రే రే ఆ పిచ్చింది కాదురా, ఆడమైన పురమైన సౌండ్ వచ్చింది. ఏమి షూట్ నా కొడుకు నువ్వు రైట్లా?
ఇంకా బుర్రమంటే ఇక్కడ వాసన ఎందుకు వస్తుంది?
ఏ వాసన రైట్లా? ఆ పక్క నువ్వు ఏం కట్టినా కదా, అందుకే వాసన.
యా పక్క నువ్వు పక్క మూసి మూసేయంగా ఈ పక్క వాసన.
ఈ పక్క ఈ పక్క.
మేము ఎక్కడ ఉంటాం, మీరు ఎక్కడ ఉంటారు?
మీరు ఎక్కడ ఉంటారు? మేము అక్కడ ఉంటాం.
రాజ్య పరిపాలన చేస్తున్నటువంటి రాజులు మేము.
మీరు రాజులు పైన ఉంటారు, పైన ఉంటారు మేఘల్లా.
మీరు కింద ఉంటారు, మేము పైన ఉంటాం. అది
మీరు మొత్తం దీంట్లో ఉంటారు. మీరు ఆత్మ మటుకే మీరు మేఘాల్లో ఉండేది.
ఏమి ఏం నవ్వుతానువే
ఆత్మ దట్టమంతా మొండిపాలు అయిపోయింది.
తెలిసి ఉన్నదా?
మీ వృత్తాంతం వచ్చిన నాకు దెబ్బ చూసే ప్రజలకు తెలదు. నీ యొక్క పల్లి పట్టణము, నీకు దౌలతు దర్బారులు అన్ని చెప్తే మళ్ళా పిచ్చుకునే
ఏం చెప్పిన నీకు ఇప్పుడే?
ఎంతన్నా పిచ్చుకో ఏమన్నలే.
అలాగే నేను వచ్చిన వృత్తాంతం తెలియజేస్తున్న ఆర్కిటెక్ట్ మహామంత్రి.
అలాగే.
చల్ వినర భారత వీర కుమార, నేను చెప్పింది వింటున్నావా?
నువ్వు పెట్టింది నేను తింటా ఉండా, నువ్వు పెట్టింది నేను తింటా ఉండా.
రే, నేను పెట్టింది తినడం కాదు, నేను చెప్పింది వింటున్నావా అని అడుగుతున్నా.
నువ్వు చెప్పింది నిన్నా, నువ్వు చెప్పిందే నేను నిన్నా, నేను నిన్నింది నువ్వు చెప్పినావు.
ఏమిన్నావు?
నువ్వు చెప్పింది నేను నిన్నా, నేను నిన్నిందే నేను నువ్వు చెప్పినావు.
అదే నేను ఏమి చెప్పినాను, నువ్వేమిన్నావు?
దానికి నీకు అర్థం కావాలన్నమాట.
నాకు అర్థం కాకుండా పోవడం ఏమిరా?
ఇప్పుడు జైన్ సినిమాలో చెప్తుంది చూడు,
నువ్వు సినిమాతో నాకు అనవసరం,
నీకు అర్థం కావాలంటే అట్లా ఆ నీ స్టోరీనే.
నా స్టోరీ నాకు కావాలంతే. ఆ చెప్పు.
నువ్వు చెప్పిండే పలుకులే నేను నిన్నా, నేను నిన్నింది నువ్వు చెప్పినావు.
అదే నేను ఏం పలుకులు చెప్పినాను, నువ్వేమిన్నావు?
అమ్మాయి గారు
నేను చెప్పిందే విన్నానంటే వాడు చెప్పిందే నేను.
కాదురా రే, ఆయప్ప ఏం చెప్పినాడు?
ఆయన చెప్పిందా?
ఓ నువ్వే నువ్వేం చెప్పినావు?
వాడు నా దగ్గరకు వచ్చినాడా లేక నేను వాడి దగ్గరికి వెళ్ళినా?
కాదురా రే, ఈసారి కరెక్ట్ గా విను అయిపో చెప్పింది.
ఇప్పుడు ఇంకా చెప్పేసిన ఇంకా
అది దోచ మాట్లాడుతూ ఏ తూ వరి మీద బెట్ట,
దశములకు
మాట్లాడుతూ.
పది
ఏ అరే గలీజ్ మీద బెట్ట.
ఎవరు? నేను నువ్వు గలీజా? నేనేం గలీజా?
అది మేము గలీజ్ నా కొడుకులు, మీరు గలీజ్ నా కొడుకులు.
సరేలే. అయ్యా ఏం గలీజించా?
ఏం మాట మాట్లాడుతున్నావు? ఏం మాట మాట్లాడుతున్నావు?
పగల కొట్టేసి మా మూతి. సరేలే, ఇంకేం మాట్లాడను నేను.
అరే కబడ్దార్,
అటెన్షన్
అదేమది?
అంటే
ఆ యొక్క శ్రీరంగ తప్పుని పట్టణం
ఏం బాయ్ అయిపో తన్నుతాడు, కొడుతాడు, పెడతాడు. నువ్వు తన్ను ప, నువ్వు తన్ను. ఓ వంగద్దా వంగద్దా వంగద్దా.
ఏమిరా
నాకు ఎక్కే రోగం ఉంది.
ఎవరు ఎక్కుతావు?
మనం వచ్చింది, నువ్వు దాంట్లో పరిగెత్తి ఎక్కాయినా పరకోతావు, ఆయన అవుతావు, పడి తనిఖీలాడు చచ్చింది.
పట్టణం హైదరాబాద్ నా యొక్క తండ్రి
ఆ, అది చెప్పిన వాళ్ళకి ఐదు నెలల కాను సుల్తాన్ గారు మా
నోరు మూసుకుని వాడు.
ఓ నా కొడుకు.
హైదర్ ఖాన్ యొక్క భార్య ఉన్నది మాది తల్లి ఫాతిమా పేరు. హైదర్ ఖాన్ కొడుకు ఉన్నాడే, మేరా నామ్ టిప్పు సుల్తాన్ రా. ఏమే ఏ మూగు రాగమా?
నోరు మూసుకోండి అంటే కదా మాట్లాడకూడదు.
నేను చెప్పేటప్పుడు మూసుకో,
మళ్ళా తెరల్లా సరేలే
మనం తెలుసుకో. అరే మహామంత్రి, ఇప్పుడు అదిగాక నా యొక్క తండ్రి కాలమున ఆ యొక్క బ్రిటిష్ దర్బారులో, ఆ యొక్క పంజాబ్ నవాబు దర్బారులో నా యొక్క తండ్రి యుద్ధము చేయలేక సోలిపోయాడు.
పాపా. పంజాబ్ నవాబు దర్బార్లో ఏమి ముద్దు అయిపోయిందా? యుద్ధం చేయలేక లేకపోతే
వారిపైన తిరుగుబాటు చేయలేక.
ఓహో, అంటే ఎక్కువ జనం వచ్చేసి కత్తి మడక బి వెనక్కి వచ్చినాడు.
అవును, అప్పుడు నా యొక్క వయసు
నేను అప్పుడు నుండి బాగా నూరిచ్చింది కత్తి. అప్పుడు నీ వయసు ఎంత?
ఇరవై ఐదు సంవత్సరములు కలదు.
ఓహో, బాలదింకు వయసు.
You don't
ముట్టుకోకూడదు, ఏం కరోనా ఉందా? కరెక్ట్ ఉన్నావని.
ఏం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు?
అయ్యో
ఏం చేస్తావు నువ్వు?
నేనేం చేస్తాడా?
రాజవారికి సక్రమంగా వింటున్నావా లేదా?
ఇంట్లో ఉండా
ఏం చేస్తావు? మెంటు బలం అవుతుంది.
పలావే పలావ్ పలావ్ నాకు పెట్టింది నీకు.
ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు నా కొడక నువ్వు?
నేనా పై నుంచి కిందకు వచ్చినా. మళ్ళీ ఎప్పుడో నాడు కింద నుంచి పైకి పోతాం. చక్కెర పుట్టుకుర్రా
నా యొక్క తండ్రి మొదలు యుద్ధం చేసి కొన్ని రాష్ట్రాలు గెలిచి పేరు ప్రఖ్యాతిగాంచిన టిప్పు సుల్తాన్ నేను
అంటే మీ తండ్రికి బదులుగా పెద్ద మళ్ళీ నువ్వు చేసినావా?
చేసి ఉన్నాను.
అబ్బా, ఇప్పుడు నిన్ను ఒప్పుకుంటే పా.
ఇదివరకు
ఇంతవరకు మీ అప్పే చేసినాడు అనుకుంటే నువ్వు నేర్చుకున్నావు చేసేదే.
ఏమి యుద్ధం చేసేది వచ్చును.
యా రాజ్యాలు యా రాజ్యాలు గెలిచినావు చెప్పు.
ఎటువంటి రాజ్యంలో గెలిచిందో తెలుసా?
యాభై.
చెప్తా విను. చిత్తూరు జిల్లా గెలిచిన వాడు గెలిచిన వాడు గెలిచిన వాడు గెలిచిన వాడు టిప్పు సుల్తాన్. గెలిచిన వాడు గెలిచిన వాడు టిప్పు సుల్తాన్.
ఈ ఒక్క చిత్తూరు జిల్లా
మా మా చిత్తూరు జిల్లానా?
మీదే చిత్తూరు జిల్లా,
ఇక్కడ ఉండేదే హనుమాన్ దగ్గర ఉండే చిత్తూరు జిల్లా కదా.
అవును.
సరే.
మద్రాసు రాజ్యం,
మద్రాసు మళ్ళీ అక్కడ వెళ్ళిపోయిన తమిళనాడుకు. అబ్బా, మైసూర్, మళ్ళీ ఓహో, అవునంగా బేరంగి ఏడున్న బేరంగి కదా.
మైసూర్, బెంగళూరు, ఔరంగా, ముంబై,
అయితే ఏం లేప్ప.
అది కూడా కలిసి ఉంటుంది దాంట్లో.
సరేలే, బరబర బాగలేక అవునయా?
ఇటువంటి రాజ్యములు గెలిచినటువంటి టిప్పు సుల్తాన్ నేను
చాలా సంతోషం.
ఎక్కడ నువ్వు చేసేది?
నువ్వు నువ్వు నా బదులు మీద
నీవు నాకు బిడ్డతో సమానం కనుక చేయవేస్తాను.
నేను నువ్వు తండ్రితో సమానం వేసిన
అయితే
తండ్రి మీద బిడ్డ ఎక్కువడమే.
ఎప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మాత్రమే.
ఎప్పుడు చిన్నగా ఇప్పుడు ఎక్కుంటే నీకు.